నాకు I'm very satisfied. అందరి నుంచి మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది.
సెకండ్ హాఫ్ పిచ్చెక్కిచ్చేసిండు మూవీ.
ఫీడ్బ్యాక్ చెప్పండి, అందరికీ నచ్చిందా?
భయ్యా, ఏ భయ్యా, కొంచెం జరగనా? సాగర్ ఒక్క నిమిషం భయ్యా, రైట్ సైడ్ భయ్యా. సార్ అన్న అడుగు మేడం. భయ్యా ఒక్క నిమిషం సార్. సార్ ఎట్లా అనిపిస్తుంది సార్ ఫ్యాన్స్ తో చూడడం?
Feeling
super
thank you, thank you.
Super పిచ్చెక్కిచ్చేసిండు. Second half super, second half పిచ్చెక్కిచ్చేసిండు sir. Super hit hit super.
Sir ఎట్లా అనిపించింది సార్?
చాలా మంచి రెస్పాన్స్, ఓవరాల్ గా మంచి రివ్యూస్, అసలు అమేజింగ్ అనిపించింది.
Acting acting super.
Thank you so much, thank you all.
Second half పిచ్చెక్కిచ్చేసిండు cinema.
I already expected ఇది ఒక మంచి మెసేజ్ ఉన్న మూవీ, అందరు కనెక్ట్ అవుతుంది.
Second half పిచ్చెక్కిచ్చేసిండు. సెకండ్ హాఫ్ పిచ్చెక్కిచ్చేసిండు మూవీ. అదిరిపోయింది మా sir. Super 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 madam. ఇలాంటి ఇలాంటి fight
సార్ నెక్స్ట్ time ఇలాంటి మెసేజ్ ఇచ్చే సినిమాలు తీద్దాం అనుకుంటున్నారు
sir, fight fight movies తీయాలి.
yeah next definite గా మంచి ఒక చిన్న మెసేజ్ అని
సూపర్ అంటే సూపర్. సెకండ్ హాఫ్ పిచ్చి పడేసిండు.
పబ్లిక్ ఒక ఒక పబ్లిక్ లో ఒక మంచి మెసేజ్ సినిమా వదిలారు కదా, ఎలా అనిపిస్తుంది
నాకు I'm very satisfied. అందరి నుంచి మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది.
సెకండ్ హాఫ్ పిచ్చెక్కిచ్చేసిండు మూవీ.
Thank you, thank you all.
Second half పిచ్చెక్కిచ్చేసిండు.
Serious ఈ రోజు కోసం వెయిట్ చేస్తాను. Thank you.
Sir? మూవీలో చేయడం ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది సార్? అంటే ఇంత ముందు సీరియల్ చేశారు కదా, ఇప్పుడు మూవీలో చేయడం ఎట్లా?
Very great experience. First of all me response చాలా బాగుంది. Reviews and
Shaadi mobile తర్వాత super super.
everything is very very nice. Thank you, thank you all. Thank you, thank you
ఎక్కడ?
Ma'am ma'am
Movie super hit. Just give it a chance, we won't disappoint.
సరే, సాగర్ గారు కాదు.
Social message ఉంది మూవీలో. చాలా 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 beautiful movie. Please go watch it.
Super super acting madam, చాలా యాక్టింగ్ మంచి చేసిండు.
Amazing. Don't miss the climax.
Super super అంటే Super.
Don't miss the climax. Don't miss the climax.
madam.
Me support కి, మీ బ్లెస్సింగ్స్ కి ఎప్పుడు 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 రుణపడిపోయి ఉంటామండి. Thank you, thank you, thank you so much for support అండి. Thank you. Cinema చూడండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చి థియేటర్ లో చూడండి, ఫీడ్బ్యాక్ చెప్పండి. అందరికీ నచ్చిందా? అంతే, ఇక్కడే ఉంది మీ రివ్యూ, చూడండి.
okay sir, bye అన్న, bye sir, all the best sir. భయ్యా ఒక్క నిమిషం జరగండి జరగండి
హీరోయిన్
మేడం, అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అయిపోయింది.
Bro జరగండి. Bye ma'am, all the best ma'am, congratulations.
Bye madam.
Madam madam.
Okay okay right. ఏ పాపం, మూవీ ఎలా అనిపించింది అన్న?
అన్న, ఈ ఇప్పుడున్న ఇప్పుడున్న ఈ జనరేషన్ ఏదైతే ఉందో, కార్పొరేట్ కార్పొరేట్ ఆఫీస్ లో జరిగేటటువంటి దారుణమైన ఒక చిన్న సందేశం ఏదైతే ఉందో ఆడపిల్ల మీద జరిగేది, ఈ సినిమాలో క్లియర్ గా కట్ గా ఆర్కే అన్న ఒక మంచి మెసేజ్ తోటి మూవీలోకి వచ్చిండు. ఏదైతే ఈ కార్పొరేట్ ఆఫీస్ లో ఏదైతే కార్పొరేట్ ఆఫీసులో అమ్మాయిల్ని ఎమోషనల్ గా బ్లాక్ మెయిల్ చేసే ఒక అయితే ఏదైతే ఉందో, అలాంటి సన్నివేశాన్ని, అలాంటి దృశ్యాన్ని అంత మంచి మెసేజ్ దీనిలో చూపించారు. సినిమా మాత్రం చాలా మంచి, ఎంత అంటే ఆడియో ఒక్క ఆడియన్స్ కాదు, ఫ్యామిలీ చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ ఈ యొక్క the hundred మూవీని వాచ్ చేయాలి.
చాలా బాగుంది.
చాలా బాగుంది మూవీ. ఎందుకంటే చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఈ ఈ యొక్క ఏదైతే ఆ, ఈ మెసేజ్ అయితే ఉందో ఇంతవరకు ఎవరైతే చూపించలేదు. కార్పొరేట్ కార్పొరేట్ ఆఫీసుల్లో జరిగేటువంటి అమ్మాయిల పైన ఎలాంటి అయితే ఎమోషనల్ దాడులు జరుగుతాయో అదే ఒక చిన్న పాయింట్ తీసుకొని సినిమా తీశారు. చాలా అద్భుతంగా ఉంది మూవీ, చాలా బాగుంది. Thank you.
ఓ Pawan Kalyan చెప్పనా?
అన్న, షాదీ ముబారక్ కంట ఇది సూపర్ ఉంది. సెకండ్ హాఫ్ మాత్రం ఇచ్చి పడేసింది అన్న. మెసేజ్ మాత్రము సెకండ్ హాఫ్ ఇచ్చి పడేసింది.
మా ఆయన చాలా ఇష్టం, నాకు సేమ్ ఉంటాడు.
చాలా చాలా బాగుంది. ఆర్కే
ప్లీజ్ ఒక్కసారి ఒక్కసారి మా ఆయన
ఆర్కే సార్కి, ఆర్కే సార్ షాదీ ముబారక్ తర్వాత ఈ సినిమా హండ్రెడ్
ఎందుకు వేరే దగ్గరికి వెళ్ళాలి.
మా ఆయన గురించి ఒక్కసారి ఇస్తానా లేకపోతే నేను కోసుకుంటానా?
మూవీ సూపర్ అంటే సూపర్ ఉంది. ఫస్ట్ హాఫ్ చాలా డల్ గా ఉంది, కానీ సెకండ్ హాఫ్ మాత్రం ఇచ్చి పడేసిండు. మెసేజ్ చాలా చాలా బాగుంది.
గోపి
లేడీస్ గురించి చాలా అంటే చాలా బాగుంది. చాలా ఇలా ఎన్నో సినిమాలు ఇలా తీయాలి మా సార్కి మంచి.
వాడు ఒక్కటేసారి అడుగుతాడు ఏమని, నేను ఎప్పుడు కానీ బతుకుతే వాడిని ఒక్క సినిమా
సినిమా సినిమాలో బాగా నచ్చిన అంశం ఏంటి?
సినిమా మంచి మెసేజ్ ఉన్న మూవీ.
చచ్చిపోతున్నాను
ఇప్పుడు ఈ జనరేషన్ లో ఏదైతే అవసరం ఉందో ఆ కంటెంట్ తోటి మూవీ తీయడం జరిగింది.
అంతే. ఇంగ్లీష్ నాకు రాదు అని తెలుగులో మాట్లాడి ఖచ్చితంగా చెప్తా.
మంచిగా ఉంది మూవీ. అందరు కూడా ఆది ఆదరించాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే చిన్న సినిమాలని ఆ, కూడా ఎంకరేజ్ చేయాలని చెప్పి జనాలను కోరుతా ఉన్నాం.
అన్న జర బ్యానర్ తెచ్చి బ్యానర్ ఒక పట్టున్నారా
మీకు బాగా నచ్చిన సీన్ ఏంటి సినిమాలో?
ఎవ్రీథింగ్ అన్ని బాగున్నాయి. Second half specially second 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 half చాలా బాగుంది.
అంటే యాక్షన్స్ అవన్నీ చాలా బాగున్నాయి యాక్చువల్ గా.
ఒక ప్లేస్
సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
డాడీ డాడీ మరి మరి
బ్రహ్మాండంగా వచ్చింది మూవీ, బాగా తీశారు. Thank you.
Actions message oriented movie. ముఖ్యంగా ఇవాళ సాఫ్ట్వేర్ కంపెనీస్ లో కానీ ఏ విధంగా లేడీస్ ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎంత ఇబ్బంది పడుతున్నారని కళ్ళ కట్టినట్టు చూపించారు. నిజంగా చాలా మంచి సబ్జెక్ట్ ఎన్నుకున్నారు ఆర్కే గారు. ఇప్పటిదాకా హండ్రెడ్ అంటే సచిన్ టెండూల్కర్ గుర్తొస్తాడు, కానీ సినిమా పరంగా హండ్రెడ్ అంటే ఆర్కే నాయుడు గుర్తొస్తాడు.